రైలు వెళ్ళిపోయింది. భగీరథ అస్తవ్యస్త మిగిలారు. చెప్పునాయనా, ఇంత చిన్న వయసులో ఆత్మహత్య చేసుకుందామనుకున్నావా? ఎందుకు? అడిగాడు భగీరథ. జీవితం మీద విరక్తొచ్చేసి అన్నాడు అస్తవ్యస్త. వివరంగా చెప్పు నాయనా. తన కథంతా చెప్పాడు అస్తవ్యస్త. భగీరథ మొహం వెలిగిపోయింది. నీలాంటి వ్యక్తే నాకు కావాలి, పద అన్నాడు. ఇద్దరూ ఇంటికి వెళ్లారు. భాగ్యలక్ష్మి తలుపు తీసింది. ఎవరన్నయ్యా ఇతను అంది. నా బిడ్డలాంటివాడు, ఇక నుండి మనతోనే ఉంటాడు అన్నాడు. ఆవిడ మొహంలో రంగులు మారాయి. ఇప్పటికే ఇద్దరు, మరొకడు తోడయ్యాడు, ఎట్లారా దేవుడా అనుకుంది. అది గమనించాడు భగీరథ. భయపడకమ్మాయి, ఇతగాడు మా ఇద్దరిలాగా కాదు, బోళ్ళంత సంపాదిస్తాడు, నీ కష్టాలు త్వరలోనే గట్టెక్కుతాయి అన్నాడు. కళతప్పిన ఆవిడ మొహంలోకి ఆనందం వచ్చింది. ఆవిడ భర్త గౌరీనాథ శాస్త్రి గొప్ప పండితుడు, జ్యోతిష్యంలో దిట్ట. కాని డబ్బులు పుచ్చుకోడు. అలా పుచ్చుకుంటే నీ విద్య పనిచేయదు అని ఆయనకు విద్య నేర్పిన గురువుగారు చెప్పారట. అందుకని ఎవరైనా వాళ్ళంతటా వాళ్ళు ఇస్తే పుచ్చుకోవడమే తప్ప అడగడు. అడగని వాళ్ళకి ఇచ్చే అలవాటు మన దేశంలో లేదు. ఇచ్చిన తృణమో పణమో అంతే. కొన్నాళ్ల కిందట తన జాతకం చూసుకుని, భాగ్యం, నాకు పాము గండం ఉంది, తప్పే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. ఆవిడ బెదిరిపోయి ఆయన్ని మంచం దిక్కుండా కనిపెట్టుకునుంది. రోజంతా మహామృత్యుంజయ మంత్రం చదువుతూనే ఉంది. ఆ వేళ తెల్లవారుజామున లాంతరు వెలుగులో గోడ దగ్గర పడున్న నల్లటి పదార్థాన్ని చూసి, భాగ్యం, ఇదిగో నీ సవరం, మళ్ళీ వెతుక్కుంటావు అంటూ తీసివ్వబోయాడు. అది సవరం కాదు, నల్లనాగు కాటేసింది. ఇంకేముంది, లబో దిబోమంటూ ఏడిచారు దంపతులు. బయట వాళ్ల అరుగు మీద పడుకుని నిద్రపోతున్న భగీరథ నిద్రలేచి పరుగున లోపలికి వెళ్ళాడు. పరిస్థితి చూసి చేతి సంచిలోంచి మూలికలు తీసి వైద్యం చేశాడు. పోతున్న ప్రాణం తిరిగొచ్చింది. భాగ్యలక్ష్మి ఆయన కాళ్లమీద పడిపోయింది. ఎవరు మీరు అని అడిగాడు శాస్త్రి. దేశదిమ్మరిని, ఇల్లు వాకిలి లేదు, ఎక్కడో తిని ఎక్కడో పడుకుంటాను, అలాగే రాత్రి మీ అరుగు మీద పడుకున్నాను అన్నాడు. మా పాలిట దైవం మీరు, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం అంటూ తన చేతుకున్న ఉంగరం తీసి ఇవ్వబోయాడు శాస్త్రి. అలా పుచ్చుకోను, డబ్బు తీసుకుంటే పనిచేయదు విద్య అని మా గురువుగారు చెప్పారు అన్నాడు భగీరథ. అలా అయితే 2 రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి అని బలవంతం చేశారు ఆ దంపతులు. ఆ రాత్రి తన గతమంతా చెప్పాడు భగీరథ. చిన్నతనం నుండి పసరు వైద్యం, మూలికా వైద్యం నేర్చుకున్నాడు. ఆయనకొక్కడే కొడుకు. చిన్నప్పుడే భార్యపోతే ప్రాణంగా పెంచుకున్నాడు. కర్మకాలి అతనికి బోధకాలొచ్చింది. పెళ్ళిడొచ్చినా ఎవరూ పిల్లనివ్వలేదు. అలా గడుస్తుండగానే అతనికి మలేరియా వచ్చింది. సమయానికి భగీరథ ఊళ్ళో లేకపోవడంతో అతను వైద్యం చేయించుకోలేదు, చనిపోయాడు. కొడుకు మరణం భగీరథను కుంగదీసింది.
ఇల్లు వాకిలి వదిలేసి దిశదిమ్మరిగా మారిపోయాడు. కొంతకాలం అలా తిరిగాక అతనిలో కసిరేగింది. దోమలను సర్వనాశనం చెయ్యాలి, అందుకోసం ఏదైనా వైద్యం కనిపెట్టాలి. శాస్త్రిగారి ఊరికి దగ్గర్లో ఓ అడవుంది. అందులో చాలా ఔషధ గుణాలు కలిగిన మొక్కలున్నాయి. అందుకే వచ్చాడు. అంతా విని బాధపడ్డారు దంపతులు. మా ఇంట్లోనే ఉండండి, ఇది మీ తమ్ముడు ఇల్లు అనుకోండి అని బలవంతం పెట్టి ఉంచేశారు. 2 ఏళ్లు గడిచాయి. అడవుల వెంట తిరుగుతూనే ఉన్నాడు భగీరథ. ఓ మొక్క దొరికింది. ఇంకా కొన్ని కలిపి తయారు చెయ్యాలి. కానీ ఆయనకి ఓపిక తగ్గిపోతోంది. చేతిలో ఎవరైనా కుర్రాడుంటే బాగుండు అని వెతకడం మొదలుపెట్టాడు. ఉద్యోగమైతే చేస్తారుగాని సహాయం ఏ కుర్రాడు చేస్తాడు? నిరాశపడకు బావా, నీకు మంచి రోజులొస్తున్నాయి అని శాస్త్రి ధైర్యం చెబుతూనే ఉన్నాడు. ఆ సమయంలో దొరికాడు అస్తవ్యస్త. అబ్బో మహర్జాతకుడు అని చూడగానే చెప్పాడు శాస్త్రి. మర్నాటి నుండి భగీరథకు అస్తవ్యస్తకు అదే పని. చీకటితోనే అడవికి వెళ్లడం, చీకటి పడ్డాక తిరిగి రావడం. అస్తవ్యస్తకి డబ్బు లేకపోయినా పట్టుదల బోళ్లంతా. అతనైతే అడవిలోనే పడుకునేవాడు. భగీరథను నాన్నగారు అనేవాడు. పోయిన కొడుకు బతికొచ్చినట్లయింది భగీరథకి. ఎన్నో మూలికలు దొరికాయి. బట్టతల మీద జుట్టు మొలిపించడం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, ఊబకాయం తగ్గించడం వగేరా సమస్యలకు దివ్యమైన ఔషధాలు కనిపెట్టాడు. తనకు గురువు ద్వారా లభించలేదు. పైగా సగం బరువు నెత్తిన వేసుకున్నాడు అస్తవ్యస్త. కాబట్టి వాటిని వ్యాపారపరంగా ఉపయోగించొచ్చు. కాకపోతే అవన్నీ ఇప్పటికే కోకొల్లలుగా ఉన్నాయి. జనం నమ్మరు. నమ్మకం అలా ఉంచి పెట్టుబడి ఉండాలిగా. అటు శాస్త్రిగారు ఇటు భగీరథ ఇద్దరూ డబ్బు పుచ్చుకోరు. కాబట్టి ఇంట్లో వాళ్ళో వీళ్ళో ఇచ్చిన కందులు, గుమ్మడికాయలు వంటివి తప్ప ధనరూపంలో ఏదీ లేదు. అటు భగీరథ ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తోంది. అస్తవ్యస్తకు నిరాశ కలిగింది. తన ఐరన్ లెగ్ ప్రభావమేమో అనుకుంటూ ఉండగా అదృష్టం తలుపు తట్టింది. ఒక శుభముహూర్తాన ఆయన ఆశయం ఫలించింది. దోమల నివారణకు బ్రహ్మాస్త్రం లాంటి మందు దొరికింది. కానీ మళ్లీ డబ్బు సమస్య. లోన్ కోసం బ్యాంకుకు వెళ్లారు. అక్కడా వీళ్లకి అనుకోని అదృష్టం ఎదురైంది. ఆ బ్రాంచీలో అంతకు ముందుండే మేనేజర్కి అప్పులిస్తే తిరిగి తీర్చరేమో అని భయం. అంబానీకి అప్పివ్వాలన్నా వణికిపోతాడు. ఎవరికీ అప్పులివ్వకపోవడంతో ఆ బ్రాంచ్ హెడ్ ఆఫీస్ దృష్టికి వెళ్ళింది. వాళ్లు మండిపడి వెంటనే టార్గెట్ పూర్తి చేయమని శ్రీముఖం పంపారు. కొత్త మేనేజర్కి చెమటలు పట్టాయి. అడగడం ఆలస్యం, అప్పులిచ్చేస్తుండగా భగీరథ అస్తవ్యస్త వెళ్లారు. పెద్దగా వివరాలు అడగకుండానే అప్పిచ్చేశాడు. అస్తవ్యస్త దోమ ఇండస్ట్రీస్ ప్రారంభించాడు. అంతరిక్షానికి అవలీలగా వెళ్లిన మానవుడు ఆఫ్టరాల్ నలుసంతుండే దోమ మీద విజయం సాధించలేకపోతున్నాడు. ఎన్ని ఉపాయాలు చేసినా లాభం ఉండడం లేదు. జనం విసిగిపోతున్నారు. అటువంటి సమయంలో మార్కెట్లోకి వచ్చింది దోమ బాణం, అస్తవ్యస్త ప్రొడక్ట్. చిన్నగా షర్టు గుండి పరిమాణంలో ఉంటుంది. రూపం కూడా అలాగే ఉంటుంది. పైన చిన్న చిల్లులు రెండు, అడుగున ఎక్కడ అంటించినా అంటుకునే గమ్లాంటి పూత. 10 దోమ బాణాలు ఒక ప్యాకెట్. ఒక్కో ప్యాకెట్ 15 రూపాయలు.
ఒక దోమబాణం తీసుకుని చేతి మీద గాని వాచి మీద గాని అంటించుకోవాలి. దోమలున్నాయని అనుమానం రాగానే దోమబాణాన్ని గట్టిగా పేల్చాలి. అప్పుడు అందులోని ఔషధం ఆ మనిషి ఒంట్లోపలికి వెళ్లి ఒక విధమైన ప్రకంపనలు సృష్టిస్తోంది. అంటే రాజకీయ నాయకుడు ప్రజల జోలికి రానట్లు దోమలు ఆ మనిషి జోలికి రావు. కాకపోతే ఆ మందు ముక్కుపొడుంలా ఘాటుగా ఉండడంతో పీల్చగానే 5-6 తుమ్ములొస్తాయి. దోమల బాధ తగ్గింది, తుమ్ములొస్తే మాత్రం ఏం అనుకున్నారు జనాలు. అనతి కాలంలోనే దోమ బాణం విపరీతమైన ప్రజాదరణ పొందింది. మార్కెట్లో ఎక్కడ చూసినా దోమ బాణాలే. మిగిలిన దోమల మందులన్నీ శీర్షాసనం వేసేశాయి. అస్తవ్యస్త సిటీలో ఇల్లు కొనుక్కున్నాడు. ముందు ఓ గది వేయించి అందులో శాస్త్రిగారిని భగీరథను కూర్చోబెట్టాడు. ఆయన జ్యోతిష్యం, ఈయన మూలికా వైద్యం. ఇంటి పెత్తనం భాగ్యలక్ష్మిది. ఆవిడ్ని అమ్మ అని పిలుస్తాడు అస్తవ్యస్త. దోమ ఇండస్ట్రీస్కి మంచి పేరొచ్చింది కాబట్టి మెల్లగా మిగిలిన ప్రోడక్ట్స్ అంటే బట్టతల మీద జుట్టు వగేరా కూడా లాంచ్ చేద్దామనుకున్నాడు. అప్పుడే కొట్టింది దెబ్బ. రాముడి పాలిట రావణాసురుళ్లాగా, కృష్ణుడి పాలిట కంసుళ్లాగా అస్తవ్యస్త జీవితంలోకి ఓ విలన్ ప్రవేశించాడు. అతని పేరు వినాష్. వినాష్ విచిత్రమైన మనిషి. అసూయ అతని రక్తంలోనే ఉంది. తనకు లేకపోతే ఉన్నవాణ్ణి చూసి అసూయపడ్డం సహజమే. కానీ తనకన్నీ ఉన్నా ఎదుటివాడు బాగుపడ్డం చూసి ఏడవడం ఓ జబ్బు. ఆ జబ్బే ఉంది వినాష్కు. తరతరాలుగా వాళ్ల వంశంలో అందరికీ బిజినెస్. ముత్తాతలు పసుపు, తాతలు పొగాకు, తండ్రి ఎరువులు అలా అమ్ముతూనే ఉన్నారు. వినాష్ కూడా వ్యాపారంలోకి దిగాడు. కాకపోతే వాళ్లంతా స్థిరంగా ఒకటే వ్యాపారం. ఇతగాడు మాత్రం కప్పలా గంతులు. కొన్నాళ్ళది కొన్నాళ్ళిది. ఎవరైనా కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టారు అనగానే అర్జెంటుగా తాను అందులోకి దిగిపోవాలి. ఇది బాగానే నడుస్తుంది కదరా, మళ్ళీ అదెందుకు అని తండ్రి శాంతకుమార్ చిలకి చెప్పినట్లు చెప్తాడు. అయినా వినకపోతుంటే ధృతరాష్ట్రుల్లా ఊరుకున్నాడు. దాంతో అచ్చంగా దుర్యోధనుల్లా మొండిగా మూర్ఖంగా తయారయ్యాడు. అన్నీ పిచ్చి పనులే. అతగాడో పెద్ద తలనొప్పి వ్యవహారం అందరికీ. కాకపోతే శాంతకుమార్ గారి ఉప్పు తిని బతికిన వాళ్ళు కాబట్టి వినాష్ ఆగడాలు భరిస్తున్నారు. అందరిలోకి ముఖ్యుడు కొండలరావు. వినాష్ బాధ్యత కొండలరావుకు అప్పగించాడు శాంతకుమార్. వినాష్ ఏదో వెధవ పని చేసి కొండలరావు కొంప మునిగింది అని చెప్పడం, కొండలరావు పరుగులు పెట్టడం సర్వసాధారణం. ఉండాల్సిన అవలక్షణాలన్నీ ఉన్నాయి వినాష్కి. పెళ్లి చేసుకోమంటే విండవు. అందరిలోకి అందగత్తె కావాలి అంటాడు. ఎన్ని సంబంధాలు చూసినా ఎవరూ నచ్చరు. పెళ్లి చేసుకుని వాడు తిన్నగా ఉంటాడా అంటే ఉండడు. పిచ్చి వ్యవహారాలు పెట్టుకుని పీకల మీదకు తెచ్చుకుని కొండలరావు కొంప మునిగింది అంటాం. ఆయన వెళ్లి సర్దుబాటు చేయడం బోల్డు సార్లు జరిగింది. అటువంటి వినాష్ ఒక పార్టీలో అస్తవ్యస్తని మొదటిసారిగా చూశాడు. చూడగానే అయిష్టత కలిగింది. అప్పుడే వ్యాపారంలో కడుగుపెట్టి విజయం దిశగా వెళుతున్న అస్తవ్యస్తని అందరూ అభినందించడం చూసి భరించలేకపోయాడు వినాష్. వెంటనే అక్కడి నుంచి వచ్చేసి అత్యవసర సమావేశం ఏర్పాటు చేశాడు.
మనం కూడా వెంటనే దోమల మందు తయారు చేసి మార్కెట్లోకి ప్రవేశపెట్టాలి. దాని ధాటికి తట్టుకోలేక దోమబాణం మట్టికొట్టుకుపోవాలి, అస్తవ్యస్త రోడ్డును పడాలి అన్నాడు. ఎందుకురా, ఏదో పాపం, అతని మానాన అతనున్నాడు, అతనితో మనకేం విరోధం అని తండ్రి చెప్పాడు. కానీ వినలేదు. అంతేకాదు, ఏమైంది, ఎంతదాకా వచ్చింది అని అందర్నీ కంగారు పెట్టి చంపుకు తిన్నాడు. అతని పోరు పడలేక ఏవో ప్రయోగాలు చేసి ఒకటి కనిపెట్టారు. దానికి మన్మథ బాణం అని పేరు పెట్టారు. దోమబాణం కంటే చూడ్డానికి మరికాస్త అందంగా ఉంది. మంచి రోజు చూసి లాంచ్ చేశారు. తీరా చూస్తే అట్టర్ ఫెయిల్యూరు. మన్మథ బాణం పీలిస్తే దోమలు కుట్టడం మాండం అటుంచి ఒళ్లంతా దురద, ఇంతేసి దద్దుర్లు. జనం తిట్టిపోశారు. మన్మథ బాణాలు గోడ కొట్టిన బంతుల్లా తిరిగొచ్చేశాయి గోడౌన్కి. మండిపడ్డాడు వినాష్. వాళ్ళకి కోపాలొచ్చాయి. తగినంత సమయం ఇవ్వకుండా వెంటపడి కనిపెట్టు కనిపెట్టు అని కంగారెట్టి చంపేస్తే ఇలాగే ఉంటుంది మరి అన్నారు. దాంతో మరీ కోపం వచ్చింది వినాష్కి. ఆ కోపంలో వేగంగా కారు నడిపి ఆటోని గుద్దేసి అక్కడి నుంచి పారిపోయి కొండలరావు కొంప మునిగింది అని ఫోన్ చేశాడు. వీడొకడు నా ప్రాణం కొరుకు తింటున్నాడు అని విసుక్కుంటూ డబ్బులు తీసుకుని వెళ్ళాడు కొండలరావు. అన్యాయంగా అస్తవ్యస్త మీదకు పోయి పళ్ళు రాలగొట్టుకున్నాను అని బుద్ధి తెచ్చుకోవడం పోయి అతని కారణంగానే నాకు ఈ కష్టాలు అని అతని మీద కత్తికట్టాడు. నానా కుట్రలో పని బోళ్లంత డబ్బు ఖర్చు చేసి మార్కెట్కు వెళుతున్న అస్తవ్యస్త సరుకు దొంగలించి దాని స్థానంలో నకిలీ సరుకు లోడు చేశాడు. ఫలితం మామూలుగానే దోమబాణాలు కొన్న జనం నకిలీ సరుకు వల్ల బాధలు పడ్డారు. ఊపిరాడక స్పృహ తప్పారు. కొంతమంది మరణం అంచుల దాకా వెళ్లారు. హాస్పిటల్ నిండా బాధితులే. పెద్ద గొడవైంది. దోమబాణం ఫ్యాక్టరీని సీజ్ చేశారు. అస్తవ్యస్తని అరెస్టు చేశారు. భగీరథ వల్ల లాభం పొందిన వారెవరో బెయిలిప్పించి బయటకు తీసుకొచ్చారు. కేసు పెట్టారు. బెయిలిప్పించిన పుణ్యాత్ముడే పూనుకుని ఓ లాయర్ని పెట్టాడు. ఫీజు నేనిస్తాను అని చెప్పాడు. ఆ లాయర్ పేరు బండి కనకారావు. ముద్దుగా బంకలాయరు గారు అంటారు అందరూ. వాయిదాల లాయరు అని మరో పేరు కూడా ఉంది. ఎప్పుడూ వాయిదాలు తప్ప వాదించి ఎరుగడు బంక. కేసు హీరింగ్కి రావడం, వాయిదా పడ్డం, అలా 6 ఏళ్లు గడిచాయి. అస్తవ్యస్తం మీద దిగులతో భగీరథ, అనారోగ్యంతో శాస్త్రిగారు కన్నుమూశారు. పోతూ పోతూ కనిపెట్టినవన్నీ అస్తవ్యస్తకిచ్చాడు భగీరథ. అస్తవ్యస్తని భాగ్యలక్ష్మికి అప్పగించి జాగ్రత్త మహర్జాతకుడు అని చెప్పాడు శాస్త్రిగారు. స్వంతింట్లో తల్లిని పెట్టుకుని ఏదో జీవితం లాక్కొస్తున్నాడు అస్తవ్యస్త. అలాగే ఇంకొంతకాలం గడిచేదేమో. అంతలో ఓ సంఘటన జరిగింది. కోర్టుకో కొత్త జడ్జి వచ్చాడు. కేసులన్నీ శ్రద్ధగా చూశాడు. బంక వ్యవహారం చూసి మండిపడ్డాడు. ఏంటిది, జన్మంతా వాయిదాలేనా? రేపు గనక పార్టీ రాకపోతే వాణ్ణి అరెస్ట్ చేయించి నిన్నేదో కేసులు ఇరికించి ఉరిశిక్ష వేస్తా, జాగ్రత్త అని హెచ్చరించాడు. దాంతో విధిలేక అస్తవ్యస్త దగ్గరకు వెళ్ళి ఇంతవరకు లాక్కొచ్చాను, రేపు మీరు హాజరు కావాల్సిందే అన్నాడు. సరే కానివ్వండి, నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నాడు అస్తవ్యస్త.
కోర్టుకి హాజరయ్యాడు అస్తవ్యస్త. నాకే పాపం తెలీదు, ఎవరో కుట్ర పన్నారు అని చెప్పాడు. వాదోపవాదాలు జరిగాయి. తీర్పు అస్తవ్యస్తకి వ్యతిరేకంగా వచ్చింది. బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని తీర్పు చెప్పి అపరాధం చేసినందుకు ఇతనికి 2 ఏళ్ల జైలు శిక్ష వేశారు. అన్ని ఛానల్స్లోనూ రోజుకి 24 గంటలు ఓ వారం రోజుల పాటు ఇదే వార్త. చాలా డబ్బు ముందే పోయింది. ఇప్పుడు నష్టపరిహారం కోసం మిగిలిన ఇల్లు కూడా అమ్మేయాలి. మళ్లీ రోడ్డును పడాలి. తను ఒకడైతే అదో రకం, అమ్మ కూడా ఉంది. ఇల్లమ్మేసి తను జైలుకు పోతే పాపం ఆవిడెలా బతుకుతుంది? అస్తవ్యస్త మనసు వికలమై ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడే బ్లాక్మెయిల్ రాయ రావడం జరిగాయి. పరిస్థితి గమనించిన రాయ రంగంలోకి దిగాడు. హైకోర్టుకు వెళ్లాడు. సూర్యారావు అనే లాయర్ని పెట్టాడు. ఆ సూర్యారావు బోళ్లంత ఫీజు పుచ్చుకున్న అఖండుడు. కేసంతా తిరగదోడాడు. వినాష్ గుట్టు రట్టు చేశాడు. ఫలితం అస్తవ్యస్తకి బదులుగా వినాష్కి పడ్డాయి జైలు శిక్ష, జరిమానా. జరిమానా ఎడం చేత్తో కట్టేశాడు శాంతికుమార్. కొడుక్కి తెల్లారేసరికి బెయిల్ కూడా తెప్పించాడు. జరిగిన అవమానం చాలు, ఆ అస్తవ్యస్త జోలికి పోకుండా నీ మానాన్ని ఉండు అని కొడుక్కి హితవు చెప్పాడు. ఏమీ లేకుండానే అస్తవ్యస్తం మీద కత్తిగట్టిన వినాష్ ఇంత జరిగాక ఊరుకుంటాడా? ఏవో ప్లాన్లు వేయడం మొదలుపెట్టాడు. అస్తవ్యస్త ఫుల్ బిజీ, మళ్లీ పుంజుకోవాలి, అదే ధ్యాస. అదే సమయంలో వెంకటస్వామి దగ్గరకు వెళ్ళింది ఆత్రత. ఇంకో ప్రేమలేఖ రాసింది. తాను తొలిచూపులోనే ఎంతగా ప్రేమించిందో రాసింది. మీరు కాదంటే నాకు ఆత్మహత్య శరణ్యం అని రాసి వెంకటస్వామికిచ్చి ఒకవేళ తాను చచ్చిపోతే అని చెప్తుండగానే, అవసరం లేదు, కిందటిసారి చెప్పాను, తాను చచ్చిపోతాను అంటే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పారాయన అన్నాడు. ఆత్రత ఆనందానికి అవధులు లేవు. మరిన్నాళ్ళు చెప్పావు కావేం అని ఇంటికి వెళ్లి స్నానం చేసి ఇస్త్రీ చీర కట్టుకుని ఆకుపచ్చ కార్డు పుచ్చుకుని అస్తవ్యస్త ఇంటికొచ్చింది. భాగ్యలక్ష్మికి విసుగేసింది. మాకు కావలసింది ఈ ఆకుపచ్చ కార్డు కాదమ్మాయి, అసలు ఇప్పుడు ఏ కార్డు వద్దు. అప్పట్లో మా అబ్బాయి పరిస్థితి బావుండలేదు, అందుకే పెళ్లి చేద్దామనుకున్నాను. ఇప్పుడంతా చక్కబడింది కాబట్టి ఆలోచన మానుకున్నాను అంది. కాదండి, మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకున్నారట, మా వెంకటస్వామి బాబాయ్తో స్వయంగా చెప్పారట అంది ఆత్రత. ఓసి నీ పిచ్చి దొంగలతోలా, మా అబ్బాయి పెళ్లి చేసుకోవాలంటే నాతో చెప్తాడు, మీ బాబాయ్కి ఎందుకు చెప్తాడు అంది భాగ్యలక్ష్మి. పెద్దవాళ్ళకి చెప్పడానికి సిగ్గేస్తుంది కదండి, అందుకే అలా చెప్పారేమో అంది ఆత్రత మెలికలు తిరిగిపోతూ. నాకు కాబోయే కోళ్ళు ముందు నాకు నచ్చాలి, నువ్వు నాకు నచ్చలేదు అంది భాగ్యలక్ష్మి విసుగ్గా. ఆయన స్వయంగా చెప్పాక మీకు నచ్చడం ఎందుకు ఏడవడానికి అంది ఆత్రత. నువ్వు బయటకు పో అని ఆవిడ, పోను అని ఆత్రత. ఇద్దరూ వాదించుకుంటూ ఉంటే ఆ గోల విని బయటకొచ్చాడు అస్తవ్యస్త. ఏంటమ్మా, ఎవరి అమ్మాయి అని అడిగాడు.
చెప్పిందావిడ. నేను పెళ్లి చేసుకుంటానని చెప్పలేదే అన్నాడు. దొర్లి ఏడవడం మొదలుపెట్టింది ఆత్రత. నా హృదయం బద్దలు కొట్టకండి, నన్ను అన్యాయం చేయకండి అని శోకాలు. అప్పుడు గుర్తుకొచ్చింది అస్తవ్యస్తకి. వెంటనే నవ్వొచ్చింది. నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను పెళ్లి చేసుకోకపోతే నువ్వు చచ్చిపోతావేమో అంటే అప్పుడు సరే అన్న మాట నిజమే. నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని కాదు, ఇంకెవరినో నేను పెళ్లి చేసుకుంటే నువ్వు ఆత్మహత్య మానేస్తావని అనుకున్నా. తెల్లబోయింది ఆత్రత. అలా ఎవరైనా చేస్తారా అని గోల పెట్టింది. మీరు నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతా అంది. చస్తే చావు అంది భాగ్యలక్ష్మి. ఆత్రతని చూసి జాలేసింది అస్తవ్యస్తకి. కాస్తంత కృతజ్ఞత కూడా కలిగింది. ఈ అమ్మాయి ఉత్తరం రాసి ఇవ్వకపోతే ఈ కథ జరిగేది కాదు. తను కష్టాల్లో నుండి బయటపడ్డానికి పరోక్షంగా కారణమైన ఆత్రతకి సాయం చేయాలని అనిపించింది. అందుకే పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండాలని నా కోరిక. నీకు నా దగ్గర ఉద్యోగం ఇస్తాను అన్నాడు. ఈ పిల్లకి వేపకాయంత వెర్రి, ఏం ఉద్యోగం ఇస్తావు అంది భాగ్యలక్ష్మి. ఏదో ఒకటి సెక్రటరీగా ఇస్తాను అన్నాడు. నెత్తిన బుట్టెడు మల్లెలు దెమ్మరించినట్లయింది ఆత్రతకి. సెక్రటరీ అంటే జయంతి, సెక్రటరీ అంటే రాజశేఖరం, సెక్రటరీ అంటే ప్రేమ. ఆ ఉద్యోగం చాలు. ఏడాది తిరిగేసరికి పెళ్ళొద్దన్న ఈ బ్రహ్మచారి ఈ సెక్రటరీని పెళ్లి చేసేసుకుంటాడు అనుకుంది. కాని ఆమె ఊహించలేదు, ఏడాది కాదు 2 నెలల్లో అస్తవ్యస్త జీవితంలోకి అతని ఊహాసుందరి ప్రవేశిస్తుందని. అస్తవ్యస్త తిరిగి వ్యాపారం మొదలుపెట్టాక చాలా వరకు పాత పనివాళ్లని పిలిపించి ఉద్యోగాలిచ్చాడు. మంచి సెక్రటరీ కావాలి. జాలితో ఆత్రతకి సెక్రటరీ పోస్ట్ ఇచ్చాడు గాని అదో అయోమయం మేళం. చదువు డిగ్రీల కన్నా లోకజ్ఞానం ముఖ్యం అలాని ప్రకటనిచ్చాడు. కొంతమంది వచ్చారు ఇంటర్వ్యూకి. తనే స్వయంగా ఇంటర్వ్యూ చేశాడు. మొదట అమ్మాయి పేరు లత. చూడండి, మీ నాన్నగారు పొద్దున్న బజారుకు వెళ్ళి వంకాయలు, కాకరకాయలు, అరటికాయలు, చామదుంపలు తెచ్చారు. మీ అమ్మ ఏ కూర వండుతుంది అని అడిగాడు. బెండకాయ అని జవాబు చెప్పింది లత. రెండో అభ్యర్థి సుందరి. ప్రశ్న అడగ్గానే బౌరుమని ఏడ్చింది. మా నాన్నగారు లేరండి అంది. సరే పోనీ ఎవరో ఒకరు కూరలు తెచ్చారు, మీ అమ్మ ఏం కూర చేస్తుంది జాలిగా అడిగాడు. మళ్ళీ బోరుని ఏడ్చింది సుందరి. అమ్మ కూడా లేదండి అంది. మూడో శాల్తీ అరుణ. అతడు ప్రశ్న అడగ్గానే మొహం మార్చుకుంది. ఇదే మన సమాజంలోని దౌర్భాగ్యం. ఓ పక్క బేదసాదలు గంజిలేక అలమటిస్తుంటే అగ్రకులాల వాళ్లు నాలుగేసి కూరలు తెచ్చుకోవడం, ఏం వండాలా అని ఆలోచనలు చేయడం బూర్జువా అంటూ దెబ్బలాటకు దిగింది. బెదిరిపోయాడు అస్తవ్యస్త. కాసేపాగి మళ్లీ పిలుస్తా అన్నాడు. అప్పుడు డోరు తెరుచుకుని లోపలికొచ్చింది ఓ మెరుపుతీగ. కళ్ళు గిర్రును తిరిగాయి అతగాడికి. అప్రయత్నంగా అదే ప్రశ్న వేశాడు. చిన్నగా నవ్వింది. మా నాన్నగారు పొద్దుటిపూట కూరలకు వెళ్లారు అంటే ఆయనకి ఉద్యోగం లేదని అర్థం. అటువంటి వాళ్లు బయటకు వెళితే ఓ పట్టాన ఇంటికి రారు. కనిపించిన వాళ్లతో బాతాకాని వేసి ఎప్పటికో కొంపకి చేరతారు. కాకరకాయ ఆలస్యం అవుతుంది. అరటికాయ వేపుడు త్వరగానే అవుతుంది గాని వేపుడు రాత్రిపూట అన్నంతో బావుంటుంది. చామదుంపలకేం తొందర, కాబట్టి అమ్మ వంకాయ కూర చేస్తుంది అని తీయగా చెప్పింది.
అస్తవ్యస్త ఆనందానికి హద్దుల్లేవు. You are selected అన్నాడు. చిన్నగా నవ్వింది. I'm sorry, నేను జాబ్ కోసం రాలేదు అంటూ తన విజిటింగ్ కార్డు ఇచ్చింది. కె డోలాయా. ఆ తర్వాత 4 లైన్లు ఆవిడ డిగ్రీలున్నాయి. తర్వాత 2 లైన్లు ఆవిడకున్న కంపెనీల పేర్లున్నాయి. అదిరిపడ్డాడు అస్తవ్యస్త. మీరు ఇక్కడ ఇలా అన్నాడు. మీతో బిజినెస్ టైఅప్ చేసుకుందామని వచ్చాను అంది. ఆశ్చర్యపోయాడు. నాతోనా అన్నాడు. అవును, మీరు దోమబాణం తయారు చేస్తున్నారు. అవి వాడితే తుమ్ములొస్తాయి కాబట్టి రుమాలు అత్యవసరం. గుడ్డ రుమాలు బావుండదు. టిష్యూ పలచగా ఉండి చిరిగి ముక్కుకి అతుక్కుపోతుంది. నేను కొత్త రకం పేపర్ రుమాలు కనిపెట్టాను. మృదువుగా చిరిగిపోకుండా ఉంటుంది. కమ్మని సువాసన, లేత గులాబీ రంగు. చూడండి శాంపిల్ అంటూ తీసిచ్చింది. చూడగానే ఫిదా అయిపోయాడు. ఇద్దరూ వ్యాపారం గురించి మాట్లాడుకున్నారు. ఒక ఒప్పందానికొచ్చారు. ఇక నేను వెళతాను అంటూ లేచింది. కారు దాకా వెళ్ళి మిమ్మల్ని ఒక మాట అడగనా అన్నాడు. అడగండి అంది. నా పేరు విచిత్రమైందే, అలాగే మీ పేరు డోలాయా, నేనెక్కడా వినలేదు అన్నాడు. నవ్వింది డోలాయ. అందరూ నా పేరు వినగానే అడిగే ప్రశ్న మీరు ఇంతసేపటి తర్వాత అడిగారు. You are great అంది. ఇంతకీ మీ పేరు? మీకు అర్జెంటు పనులేమీ లేకపోతే అలా డ్రైవ్కి వెళదాం, దారిలో మాట్లాడుకోవచ్చు అంది. వెంటనే కారెక్కేశాడు అస్తవ్యస్త. నా పేరు వెనక పెద్ద కథ ఉంది అంటూ మొదలుపెట్టింది. నిజమే, పెద్ద కథే ఉంది. అనంతరాం ఆదిలక్ష్మి దంపతులకు పెళ్ళైన ఎన్నో ఏళ్లదాకా పిల్లలు పుట్టలేదు. వారి ఇంటి జ్యోతిష్యుడు విశ్వంగారు మాత్రం నీకు సంతాన యోగం ఉంది, కాస్త అటు ఇటుగా అయినా నువ్వు తండ్రివవుతావు అని అనేక మార్లు కొండ బదలగొట్టి మరీ చెప్పాడు. ఆయన మాట నిజమైంది. 45 నిండాక ఆదిలక్ష్మి కడుపు పండి కూతురు పుట్టింది. మహర్జాతకురాలు. కాకపోతే కాస్తంత గ్రహ దోషం ఉంది. ఆలస్యం చేయకుండా 11వ రోజునే నామకరణం చేయండి. ఖ అనే అక్షరంతో ఆరంభమయ్యే పేరు పెట్టండి అని చెప్పాడు విశ్వంగారు. ఖ అక్షరంతో పేరు ఎక్కడ దొరుకుతుంది? కర్మనాశిని అని పెడదామనుకున్నారు. కర్మ కాదు, కర్మ అనాలి కాబట్టి కుదరదు. కరవాహిని అని ఏ దేవతైనా ఉందేమో అని వెతికారు. లేదు. ఖరతాడిత, ఖరపీడిత అలా అన్ని పేర్లు చూశారు. ఒకటి కుదరలేదు. తెల్లారితే నామకరణం. మళ్లీ విశ్వంగారి దగ్గరకు పరిగెత్తి త్రాహి త్రాహి అన్నారు. ఆయన మళ్లీ చూసి పోనీ డో అనే అక్షరంతో మొదలయ్యే పేరు పెట్టండి అన్నాడు. అది కష్టతరమే అయింది. అవతల ముహూర్తం ఆసనమైంది. హడావిడిగా డోలాప్రియ అని పేరు పెట్టేశారు. పిల్లకెప్పుడు ఏదో అనారోగ్యం. ఓ న్యూమరాలజిస్టు చూసి పేరు నప్పలేదు, ప్రి అనే అక్షరం తొలగించండి, డోలాయా అని పిలవండి అని సలహా ఇచ్చాడు. లేకలేక పుట్టిన పిల్ల ఒక అక్షరం కాదు 4 తగిలించమన్నా తొలగిస్తాడు అనంతరం. వెంటనే ప్రీ తీసేసి డోలాయా అని పిలవడం మొదలుపెట్టారు. డోలాయా ఆరోగ్యం బాగుపడింది. తన పేరు వెనక కథ చెప్పడం ముగిసేసరికి వాళ్ళిల్లు చేసింది. రండి, ఇదే మా ఇల్లు అంది. ఇంటిని చూసి అస్తవ్యస్త కళ్ళు గిర్రును తిరిగాయి.
ఆ ఇల్లు పెద్ద సరస్సు మధ్యలో ఉంది. చిన్న వంతెన మీదుగా వెళ్ళాలి. ఉదయపూర్ లేక్ ప్యాలెస్లో ఉన్న ఆ ఇంటిని చూసి, మీరు ఏదైనా రాజవంశానికి చెందినవారా అన్నాడు అస్తవ్యస్త. కాదండి, తరతరాలుగా మాది కబ్జా వంశం. మా తాతగారు అప్పుడెప్పుడో ఈ స్థలం ఆక్రమించుకున్నారు. తీరా చూస్తే అది చెరువు, అలా వదిలేశారు. నాకే ఈ ఆలోచన వచ్చింది. చెరువు ఎండిపోయిన సమయంలో ఇలా ఇల్లు కట్టించేశా. వర్షాలు పడి ఇదిగో ఈ విధంగా అయింది అంది. ఇద్దరూ లోపలికి వెళ్లారు. పరిచయాలయ్యాయి. దోమబాణం ఓనర్ అని తెలిసి పరమానందపడింది. నీటి మధ్యన ఇల్లు, దోమలు పీకు తినేవి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వాటి బారి నుండి తప్పించుకోలేకపోయాం. అప్పుడు మీ పుణ్యమాని దోమ బాణం వాడి సుఖంగా ఉన్నాం అని తెగ మర్యాదలు చేసేసింది. అస్తవ్యస్త డోలాయా మధ్య స్నేహం పెరిగింది. ఇష్టం ఏర్పడింది. ప్రేమగా మారింది. ఇరువైపులా పెద్దవాళ్లు కూడా సరే అనుకున్నారు. కాకపోతే జాతకరీత్యా అస్తవ్యస్తకి ఆలస్యంగా చెయ్యాలి పెళ్లి. అంటే ఎన్నేళ్లకి? 38 దాటాక చెప్పింది భాగ్యలక్ష్మి. ఓస్, అంతేనా? ఆలస్యంగా అంటే ఏ 60 దాటాకను అనుకున్నా. 38 అంటే ఈ రోజుల్లో మగపిల్లాడికి ఎర్లీ మ్యారేజ్. ఇప్పుడెంత వయసు అని ప్రశ్నించాడు అనంతరాం. 35 చెప్పింది. మరికనేం, ఈ 3 ఏళ్లపాటు ఒకరినొకరు అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత నల్లేరు మీద బండి నడకలా ఉంటుంది జీవితం అన్నారు.